కార్తీక మాసంలో రుద్రాభిషేకంతో పాల్గొంటే విశేషమైన ఫలితాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. ఈ కార్యక్రమంలో పుట్టమట్టితో చేసిన 365 మృత్తికా లింగాలకు అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. నెల్లూరు బాలాజీ నగర్ త్యాగరాజ కళ్యాణ మండపంలో ఆదివారం మహారుద్రాభిషేకం, పుష్పాభిషేకం నిర్వహించారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ నాయకులు MP Vemireddy Prabhakar Reddy, municipal deputy mayor Roop Kumar Yadav తదితరులు పాల్గొన్నారు.
నమోస్తు దేవే సహస్రమయం పాద్యామధ్యామధ్యారంగవే తాని యజ్ఞస్య మాయయాసర్వారవిజామహే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.